బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డు వెంటనే, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డు వెంటనే, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డు వెంటనే, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నాలుగు రైళ్ల రోడ్డు వెంటనే, కర్నూలు నుంచి ఐక్యత, వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత. రాష్ట్రానికి ప్రత్యేక హోదా వెంటనే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా వెంటనే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా వెంటనే.
మోడీ మోడీ నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ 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 ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి ప్రత్యేక హోదా. సిగ్గు సిగ్గు ప్రత్యేక హోదా కల్పమంటే, సిగ్గు సిగ్గు ప్రత్యేక హోదా కల్పమంటే.
ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి. రాయలసీమ జిల్లాలకు వెంటనే ప్రత్యేక ప్యాకేజీని, రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ. చట్టంలో ఉన్నటువంటి హామీలు ఇవే కొత్తగా కాదు. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోతుందో అప్పుడు విభజ విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి మేము అడుగుతా ఉన్నాం. కొత్త పెట్టినటువంటి డిమాండ్స్ ఏమీ లేవు. కాబట్టి ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ కనువిప్పు కావాలని చెప్పేసి పెట్టుకున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఇక్కడ వచ్చినటువంటి జీప్ డ్రైవర్లకు కానీ, ఆటో నాయకులు మధుకు కానీ, చేతరంగం భాష, ఇక్కడ వచ్చినటువంటి జీప్ అసోసియేషన్ నాయకులు, ఆవాజీ కమిటీ నాయకులకు కూడా, అమాలి వర్కర్స్ నాయకులకి భారత కమ్యూనిస్టు పార్టీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ముందుగా నమస్కారాలు చెప్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో పదకొండు సంవత్సరాలు కొనసాగుతున్న ప్రధానమంత్రి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, వామపక్ష పార్టీలుగా ప్రజల తరఫున ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఇయ్యనప్పుడు మా రాష్ట్రానికి వచ్చే అర్హత నీకు లేదంటున్నాం వామపక్ష పార్టీలుగా. ఆ రోజు ఏం చెప్పారు? తిరుపతిలో వెంకటస్వామిగా ఖచ్చితంగా మీ రాష్ట్రానికి ప్రత్యేక హోదిస్తానని ఆ రోజు చెప్పాడు. కానీ తిరుపతిలో మాటని ఈ రోజు మీ వామపక్ష పార్టీలుగా మళ్ళా అదే మాట మేము గుర్తు చేస్తున్నాం. మేము అడుగుతున్నాం, ప్రత్యేక హోదిస్తే కొన్ని పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే నిరుద్యోగులకు ఉద్యోగం పుడుతుంది, కార్మికులు కూడా పుడుతూ పనిచేసే వృత్తి వస్తాయి. కాబట్టి.